జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాదయోగము పదవ శ్లోకము. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం తు ఇదమేతేషాం బలం భీమాభిరక్షితం. ఓం. దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఆచార్య, భీష్ముడంతటి గొప్పవాడు రక్షిస్తూ ఉన్నటువంటి మన సైన్యం పాండవ సైన్యము కంటే పెద్దదే, కానీ ఎందుకో మన బలము చాలదు అని అనిపిస్తోంది. ఇక అటువైపేమో భీముడి చేత రక్షింపబడుతూ ఉండేటటువంటి పాండవ సైన్యం మన సైన్యము కంటే చిన్నదే అయినా ఎందుకో వారి బలమే ఎక్కువగా ఉంది అని అనిపిస్తుంది అని దుర్యోధనుడు అంటూ ఉన్నాడు. ఎందుకంటే దుర్యోధనుడికి తెలుస్తోంది, ఇటువైపు తన వైపు ఉన్నటువంటి భీష్ముడేమో పాండవులను మాత్రము చంపను అన్నాడు. అట్లాంటి భీష్ముడు తన వైపు ఉన్నాడు. ఇక అటువైపు ఉన్నటువంటి భీముడు కౌరవులను ఒక్కడిని కూడా వదలను, అందరినీ చంపేస్తా అన్నాడు. అట్లాంటి భీముడు పాండవ సైన్యములో ఉన్నాడు. అందుకనే దుర్యోధనుడికి ఈ రకమైనటువంటి భావన కలుగుతుంది. ఇక ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించాల్సినటువంటిది, ధర్మాన్ని ఎదిరించకు, ఎదిరిస్తే ఓడిపోతాననే భయం నిన్ను ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః.
శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వామనుడు బలిచక్రవర్తి యొక్క వంశ ప్రతిష్టలను ప్రశంసిస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ బలి, నీ వంశములో పుట్టినటువంటి హిరణ్యాక్షుడిని శ్రీ మహావిష్ణువు సంహరించాడు అని తెలిసినటువంటి ఆ హిరణ్యాక్షుడి సోదరుడు హిరణ్యకశిపుడు శ్రీ మహావిష్ణువును సంహరించటం కోసం విష్ణులోకానికి వెళ్ళాడు. అప్పుడు మాయావి అయినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుడిని చూసి ఈ రకంగా అనుకుంటూ ఉన్నాడు. యతో యతోహం తత్రాసౌ మృత్యుః ప్రాణభృతాం ఇవ అతోహమస్య హృదయం ప్రవేక్ష్యామి పరాగ్దృశః. అబ్జాక్షుడు సూక్ష్మరూపమున నావేశించే దైత్య హృదయాంతరాలమున ప్రత్యక్ష క్రియాభీరుడై. అప్పుడు ఆ మహామాయావి అయినటువంటి శ్రీ మహావిష్ణువు ఈ రకంగా అనుకుంటూ ఉన్నాడు. ఈ హిరణ్యకశిపుడు నేను ఎక్కడికి వెడితే అక్కడికి వస్తాడు, నన్ను వెంటాడుతూనే ఉంటాడు. అందుకని ఈ దానవుని హృదయములోనే ప్రవేశించటమనేటటువంటిది ఉత్తమం. నేను సూక్ష్మదేహముతో ఈ దానవుని హృదయములో ప్రాణవాయువుతో చేరి అతని శరీరములోనే ప్రవేశించి ఉంటా. అయితే ఈ హిరణ్యకశిపుడికి కేవలము బాహ్య దృష్టి మాత్రమే ఉండటం వలన ఈ దానవుడు అప్పుడు ఇక నన్ను చూడలేడు అని శ్రీ మహావిష్ణువు అనుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము పదవ శ్లోకము. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం తు ఇదమేతేషాం బలం భీమాభిరక్షితం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.